నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ఒక ఇంపార్టెంట్ విషయాన్ని అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. కామెంట్ సెక్షన్లో కొంతమంది ఒక విషయాన్ని అయితే అడుగుతున్నారు. వీడియో దగ్గర ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత చూడడం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. లైక్ చేయడం అయితే మీరు అసలు మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు ఈపీఎఫ్ సంబంధించినటువంటి క్వరీ ఉన్న అట్లా అట్లాంటి సమస్య ఉన్నా అట్లాంటి సర్వీస్ కావాలన్నా మన దగ్గర పెయిడ్ సర్వీస్ అయితే ఉన్నాయి, నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నా వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్ ప్రొవైడ్ చేశాను, ఓకేనా? సో వాట్సాప్ ద్వారా మాత్రమే నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ రోజు వీడియోలో నన్ను చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, సో నేనైతే మీరు ఇక్కడ చూడొచ్చు, ఓకేనా? నేనైతే లాగిన్ అయ్యానండి. ఓకే, నా సంబంధించిన డాష్బోర్డ్లోకి మెంబర్ పోర్టల్లోకి వచ్చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఆన్లైన్ సర్వీస్ క్లిక్ చేసి మనం క్లెయిమ్ పెట్టడానికి ట్రై చేస్తుంటాం కదా, thirty one nineteen ten C. So click చేసినప్పుడు జనరల్గా మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు, ఈ ఇష్యూ వస్తుంది. సార్ ఇట్లా మాకేంటంటే exception occurred while claim processing అని చెప్పేసి ఇట్లా ఒక ఎర్ర అయితే వస్తుంది. సో ఏంటి ప్రాబ్లం, మా అకౌంట్లో ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు అనమాట. సో మీ యొక్క ఈపీఎఫ్ అకౌంట్లో ఎట్లాంటి ఇష్యూ లేదండి. ఇదేంటంటే ఓన్లీ మనకి ఒక టెక్నికల్ ఎర్రర్ మాత్రమే. ఎందుకంటే ఆధార్ సర్వర్లో సమ్ ఇష్యూ అయితే ఉంది. ఎక్కడైతే ఆధార్ ఓటీపీ అథెంటికేట్ చేయడం కానివ్వండి, లేకపోతే వెరిఫై చేయడం కానివ్వండి, ఎందుకంటే మనము ఆన్లైన్ సర్వీస్ని క్లిక్ చేసి ఈ ఫామ్ని క్లిక్ చేసినప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా ఆధార్ డేటాతో ఫెచ్చింగ్ తీసుకుంటుంది అనమాట, ఓకేనా? అక్కడ ఆధార్ డేటా కరెక్ట్గా ఉందా, డెమోగ్రాఫిక్ డేటా అంతా కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే మనకి క్లెయిమ్ ఫామ్ అయితే ఓపెన్ అవుతుంది. అక్కడ మన బ్యాంక్ అకౌంట్ యాడ్ చేసి మళ్ళీ ముందుకు వెళ్తాం, అక్కడ కూడా వెరిఫై అవ్వాలి లెక్క ప్రకారం, ఓకేనా? సో ఈ వెరిఫై ప్రాసెస్లో ఏంటంటే ఈ ఇష్యూ వస్తుంది. ఎందుకంటే ఇది ఆధార్ సమ్ ఇష్యూస్ అయితే ఉన్నాయి. దాని కారణంగా ఏంటంటే మనకి ఎట్లా ఏంటంటే assumption occurred while claim processing అని చెప్పేసి వస్తుంది. ఇది ఎంత సేపు ఉండకపోవచ్చు, ఓకేనా? మేబీ అవర్స్లో ఆర్ మినిట్స్లో వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. సో ఎవరు కూడా కంగారు పడొద్దు. నన్ను చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే ఇది వస్తుంది పోతుంది, బట్ కొన్ని కొన్ని టైమ్స్లో లాంగ్ టైం అట్లా ఉండిపోతుంది అనమాట, ఓకేనా? సో మేబీ రేపు ఇష్యూ పోయే అవకాశం అయితే ఉంది. ఈ విషయాన్ని మీరు గమనించాలి, ఓకేనా? మీకు ఎట్లా వస్తే కనుక తర్వాత ట్రై చేయండి, ఓకే? సో మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అట్లా ట్రై చేయండి, నో ఇష్యూ. అట్లాగే కేవైసీ కేవైసీ చేస్తున్నప్పుడు కూడా బ్యాంక్ డీటెయిల్స్ కానీ ఇట్లాంటివి యాడ్ చేస్తున్నప్పుడు కూడా ఈ ఇష్యూ వస్తుంది. ఎందుకంటే ఆధార్ ఓటీపీ మనం వెరిఫై చేయాలి కదా, అంటే ఆధార్ ఓటీపీ మనం ఎప్పుడైతే మన బ్యాంక్ సంబంధించిన డీటెయిల్స్ అని ఎంటర్ చేసి చెక్ బాక్స్లో టిక్ చేసుకొని ఓకే చేస్తే ఆధార్ ఓటీపీ మనకి సెండ్ అవుతుంది కదా, ఆ టైంలో ఈ ఇష్యూ కూడా వస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడైతే ఆధార్ ఆధార్ సంబంధించిన మనము ప్రాసెస్ చేస్తుంటామో ఆ ప్రోగ్రామింగ్లో మనకి ఎట్లా ఇష్యూ వస్తుంది, ఓకే? చూసారు కదండి. సో మీ డౌట్ క్లియర్ చేయాలన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఈ వీడియో మీకు చెప్తున్నాను. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తీసుకున్న వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆప్ చేసి మనం సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బటన్ ఆన్ చేయండి. Thank you for watching and Jai Hind.